హలో ఫ్రెండ్స్, ఇవి ఒక మామూలు స్టోర్లో తెచ్చామండి. స్టోర్లో ఉన్నాయి పెప్పానో మిలన్ వీటి పేరు. ఇవి కొత్త రకంగా కనిపించి ఎలా ఉన్నాయి చూద్దామని చెప్పి టేస్ట్ చేద్దామని తెచ్చాము. రెండు కాయలు కొనుక్కొచ్చా, ఎట్లుంటాయో తెలియదు కదా, అందువల్ల చూద్దాం. కట్ చేసి చూద్దామండి ఎలా ఉంటుందో లోపల. ఓ ఇలా ఉందన్నమాట, చూసారా? ఏదో కొత్త రకంగానే ఉంది, ఇట్లా ఎప్పుడు చూడలేదు. తర్వాత టేస్ట్ చేసి కూడా చూద్దాము. తొక్కు తీయాలి మళ్ళీ, తొక్కు తీద్దామండి. ఇట్లా చేతుల్లో వచ్చేస్తుంది నీట్గా, తీసేయచ్చు. తీసుకొని టేస్ట్ చేసి చూద్దాం. అన్ని మెలన్స్ లానే ఉంది ఇది కూడా, గొప్పగా ఏం లేదు, కానీ కొత్త రకం అని చెప్పి మనం తెచ్చుకోవటమేనండి. ఇంకా ఆర్ఆర్ మెలన్ అయ్యే ఇంకా స్వీట్గా ఉంటాయి వీటికంటే. ఇదంత గొప్పగా ఏం లేదు, కొత్త రకం కాకపోతే అంతే. అదండి.